అది కూడా చెప్పాలి. నోట్ల కట్టలతో దొరుకుతున్నారు. సాక్ష్యాధారాలు డబ్బాలతో పాటు బంగారు డబ్బాలతోటి, నోట్ల కట్టలతోటి ఎవరితో ఎవరితో ఉన్నారు, ఎవరితో తిరిగారు అనే దాన్ని ఫోటోలతో పాటు సాక్షిభూతంగా దొరుకుతూ ఉంటే, మద్యం కేసులో ఖచ్చితంగా దీని మీద చట్టపరంగా ఇప్పుడు ఇందరూ మేము చెప్తున్న సాక్షిలో మీరు చూసినప్పుడు మీరు ఒకసారి ఆ పేపర్లో చూస్తే ఈరోజు చెప్తున్నారు ఏమని, లేదు ఏమీ జరగలేదు. నేను ఇదే ఇటువంటి వార్తలే ఎట్లయితే ఇప్పుడు చూపించి చెప్పానో వార్తలు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు రాయడం. మీరేమంటున్నా, మేము ఎవరి మీద కక్ష లేదు మాకు. చట్టపరంగా ఈరోజు మీరే అన్నారు, యూజీడీ గురించి మాట్లాడుతూ వేరే వాళ్ళతో మాట్లాడించారు అక్కడ పక్కన, మీరు ఎందుకు అవినీతిని బయట పెట్టడంలే, ఎంక్వైరీ కమిషన్ వేయించండి అనేటట్టు మాట్లాడడం. వాళ్ళ ఆలోచన అదే. మీ ఆలోచన అర్థమైంది. డెఫినెట్గా ఇటు పని పూర్తి చేస్తే ఎంక్వైరీ కమిషన్ వేపిస్తాం. ఇప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకున్నప్పుడు మీకు ఇబ్బంది ఏముంటుంది? మీరు తప్పు లేదనుకుంటే ఇప్పుడు గతంలో మీరు చేశారు, 52 రోజులు 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని 50 పైసల అవినీతిని కూడా నిరూపించలేక మీరు జైల్లో పెట్టిన మాట వాస్తవం కాదా? మళ్ళీ ఆ రోజు మీకు ఈ నీతులు గుర్తు రాలేదా? అంటే మీరు చేస్తే చాలా కరెక్ట్, ఇతరులు చేస్తే మాత్రం అది దౌర్జన్యం. మేము స్పష్టంగా చెప్తున్నాం, చట్టపరంగా చర్యలు ఉంటాయి, ఖచ్చితంగా చట్టపరంగా. మరి ప్రతి వేలు తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపుతున్నాయి. నెక్స్ట్ ఎక్కడికి వస్తుంది? ఇవన్నీ ఆధారాలు సేకరిస్తున్నారు, ఆధారాలు సేకరిస్తున్నారు. మీరు ఎంత ఘనులంటే గొడ్డలి పోటునే గుండెపోటుని రాసిన పేపర్ ఇది. కాబట్టి మా ధర్మం కూడా ఏమంటే ఒక గొడ్డలి పోటుని గుండెపోటుగా సృష్టించినటువంటి పేపర్లో కొంతమంది ఉంటారు అమాయకంగా నమ్మేటోళ్ళు. కాబట్టి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని ప్రెస్ మీట్. ఎవరు ఉంటారు, చదువుతారు, చదివినప్పుడు ఇది నిజం అనుకుంటారు. కాబట్టి ఇటువంటి అవినీతి మద్యం కుంభకోణంలో ఎవ్వరూ తప్పించుకోలేరు. ఎవరైతే చట్టపరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష తప్పదు. కింద నుంచి పై వరకు డొంక కదిలితే మొత్తం కదిలింది, డొంకంతా కదిలింది అన్నట్టు ఇప్పుడు ఎవరైతే మూల విరాట్తో పాటు అందరికీ శిక్ష తప్పదని తెలియజేస్తున్నారు.